ఇమ్మడి రవిని ఎంత అడిగినా కూడా ఒక్క మాట కూడా మాట్లాడతలేడట. కోర్టు బెయిల్ ఇస్తే బయటకు వచ్చినాక సీసీఎస్ పోలీస్ స్టేషన్కు సంతకం పెట్టేందుకు వస్తే మీడియాలో అడిగితే కూడా ఆన్సర్ చెప్తలేడట. అగో మరి ఎందుకు నేరాలన్నీ చేసినా అని గిట్లా సప్పుడు కూడా కాకుండా ఊకుంటున్నాడా? మైకులో ముంగడ పెట్టినా కూడా మౌనంగా ఎందుకుంటుండో అరుచుకుందాం పని.
ఇమ్మడి రవి వచ్చాడు బయటికి. ఇమ్మడి రవితో మాట్లాడదాం. చెప్పండి.
పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టి బయటకు వచ్చిన i bomma raviని ఆడున్న విలేకరులు పోయి ఏం అడిగినా కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఎట్లా పోతుండో చూసిర్రా? ఒక్క మాట మాట్లాడు, నేరాలు చేసినట్టు ఒప్పుకున్నారా, కోట్ల రూపాయలు కూడగట్టుకున్నావు, పైరసీ దొంగ అని పోలీసులు అంటుర్రు. మరి మీరేమంటారంటే కూడా చూసుకుంటా వాళ్ళ మాటలు వినుకుంటా సప్పుడు కూడా చేస్తలేడంటే ఎందుకు అంటే ఏమో. మరి పోలీసులు గిట్లా బయట మీడియాతోని గిట్లా మాట్లాడితే మళ్ళా లోపటేస్తామని గిట్లా బెదిరించిర్రా, లేకుంటే ఇమ్మడి రవికే మీడియా మీద నమ్మకం పోయిందో గాని మాట్లాడుకుంటానైతే కారెక్కి సప్పుడు చేయకుండా పోయిండు. అయ్యా పోలీసులారా, పైరసీ చేసి బెట్టింగ్ యాప్ల మీద సమాచారం మొత్తం వేరేటోళ్లకు అమ్మిడని సినిమాలను పైరసీ చేసుడు నేరమని అంటిరి. ఇప్పట్లో ఇమ్మడి రవి బయటకు రాడని అంటిరి. మరి ఇప్పుడు రవికి బెయిల్ ఎట్లా మంజూరయింది అంటే మీ పోలీసుల పనితనం కూడా చక్కదనంగా లేకనే బెయిల్ వచ్చిందా ఎట్లా అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.